ఇంతకు ముందే చెప్పాను, స్వామి దేవుళ్ళు ఎంతో మంది అని ఏంటిరి, మళ్ళీ మీరు అమ్మవారి గురించి మళ్ళా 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 చెప్తారు కదా, శ్రీమాత్రే నమః అనే చెప్తారు, జై శ్రీరామ్ అనరు, ఓం నమో వెంకటేశ అనరు, ఓం నమ శివాయ అనరు. మరి చెప్పడమేమో ఎవరైనా ఒకటే అంటారు, మరి మీరేమో మళ్ళా మళ్ళా అమ్మవారి గురించే చెప్తారు. అంటే నేను ఇంతకుముందే చెప్పాను, మట్టి ఒకటే, బంగారు ముద్ద ఒకటే. ఇది మట్టి ముద్ద, ఇది బంగారు ముద్ద, దీని నుంచి ఆకారాలు వేరే వేరే వస్తున్నాయి, కానీ మూలమైనటువంటిది ముడి పదార్థం ఇదే అమ్మవారే. కాబట్టి సృష్టి స్థితి లయలకు ఆధారభూతులైనటువంటి శివ విష్ణు మహేశ్వరులకు కూడా శక్తినిచ్చేటటువంటిది అమ్మవారే. కాబట్టి దేవి మహాపురాణంలో చెప్తారు అమ్మవారి యొక్క వైభవాన్ని చెబుతూ, ఎట్లాగా మనం కుర్చీల్లో కూర్చున్నామో, నాలుగు కోళ్ళు కుర్చీకి మంచం కోళ్ల మాదిరిగా నాలుగు కోళ్ళు ఉన్నాయో అట్లా ఒక కాలు విష్ణు పరమాత్ముడైతే, ఇంకొక కాలు బ్రహ్మ అయితే, ఇంకొక కాలు పరమేశ్వరుడైతే, ఇంకొక కాలు ఈశ్వరుడైతే, ఆ రకంగా వాళ్ళు నలుగురు ఆమె కూర్చునే సింహాసనానికి కాళ్ళైతే ఆ యొక్క పరమేశ్వరుణ్ణి పరుపుగా చేసుకొని అమ్మవారు ఆ సింహాసనమైన కూర్చొని ఒక కాలును ఇలా మడిచి ఒక కాలును నేల విడిస్తే, అమ్మవారు నేల విడిచినటువంటి కాలు యొక్క బొటనవేలు ఏదైతే ఉంటుందో ఆ బొటనవేలు కింద ఉన్నటువంటి దుమ్ము ఏదైతే ఉంటుందో, ధూళి ఏదైతే ఉంటుందో, ఆ ధూళిలో ధూళి కణాలు ఏవైతే ఉంటాయో ఆ కణాలలో ఒక్క కణమును గనక తీసుకుంటే ఆ ఒక్క కణాన్ని గనక వెయ్యవ భాగము చేస్తే ఆ వెయ్యవ భాగము ధూళి కణములో ఉన్న శక్తితో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సృష్టి స్థితి లయలు చేస్తారు అని చెప్పి దేవీ భాగవతంలో ఉన్నది. అంటే అమ్మవారి యొక్క శక్తి ఏ పాటితో దీన్ని ఆధారంగా చేసుకుని మనం లెక్కలు వేసుకోవచ్చు.